రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన సింహాచల క్షేత్రంలో దేవస్థానం ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి, ఆలయ వైదిక సిబ్బంది, దేవస్థాన వేద పండితుల వేద మంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా నూట ఎనిమిది బంగారు సంపెంగలతో స్వర్ణ పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొలిపి ప్రాతకాల పూజలు సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపచేసి వేదమంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు స్వామివారి ఆర్జిత సేవలలో పాల్గొని తరించారు.
నమః.
పుణ్యాయ నమః.
ఓం పురుహూతాయ నమః.
ఓం పురుహూతాయ నమః.
ఓం తత్పురుషాయ నమః.
ఓం తత్పురుషాయ నమః.
ఓం ఓం హృషీకేశాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమ ఓం పుష్పేశాయ నమః.
ఓం పుష్పేశాయ
ఓం కులేశాయ నమః.
ఓం కులేశాయ నమః.
ఓం కేశవాయ నమః.
ఓం కేశవాయ నమః.
ఓం జయసింహరూపాయ నమః.
ఓం జయసింహరూపాయ నమః.
ఓం నరసింహరూపాయ నమః.
ఓం నరసింహరూపాయ నమః.
ఓం గురుసింహరూపాయ నమః.
గురుసింహరూపాయ నమః.
ఓం ప్రణసింహరూపాయ నమః.
ఓం రణసింహరూపాయ నమః.
ఓం లఘుసింహరూపాయ నమః.
సింహరూపాయ నమః.
ఓం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామినే నమః.
ఓం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామినే నమః.
ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః.
ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః.
ఓం సమస్త పరివారాయ.